జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో కానీ వాలికి మాత్రము తార మాటలు ఏమాత్రము రుచించటం లేదు. కాలము దాపురించటం వల్ల, మృత్యువు గట్టిగా పట్టుకోవటం వల్ల వాలికి తార మాటలు రుచించటం లేదు. పైగా వాలి తారను విదిలించుకుంటూ ఇలా అంటూ ఉన్నాడు, హో తారా, సుగ్రీవుడు వాడు నా తమ్ముడే, కానీ అంతకంటే ఎక్కువ నాకు శత్రువు వాడు. వాడు చేసే ఆ గర్జనను విని కూడా ఎట్లా సహిస్తా అనుకుంటున్నావు? హో తారా, నాలాంటి శూరులకు శత్రువుల తిరస్కారము సహించటమనేటటువంటిది మరణముతో సమానము. సరే ఓ తారా, ఇక నువ్వు రాముడి గురించి చెప్తున్నావు కదా, రాముడి విషయములో నువ్వు బాధపడకు. ఎందుకంటే రాముడు ధర్మాత్ముడు. రాముడు నన్నేమైనా చేస్తాడేమో అని నువ్వు భయపడకు. ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ, రాముడు ధర్మము తెలిసినటువంటి వాడు. రాముడికి తెలుసు ఎవరెవరము ఏమేమి చేశామనేటటువంటిది. అందుకని కథం పాపం కరిష్యతి, అట్లాంటి రామచంద్రుడు పాపమెందుకు చేస్తాడు, నన్నెందుకు చంపుతాడు? తారా, ఇక నువ్వు మిగతా స్త్రీలతో లోపలికి వెళ్ళిపో. నీకు నా మీద ఉన్న ప్రేమనంతటినీ చూపించావు, అది చాలు. ఇక నువ్వు లోపలికి వెళ్ళిపో. నేను ఇప్పుడే సుగ్రీవునితో యుద్ధం చేయటం కోసం వెడుతున్నా, నువ్వేం భయపడకు. దర్పమాత్రం వినేష్యామి. తారా, నేను సుగ్రీవుడి గర్వాన్ని మాత్రమే అనుస్తా. నచ ప్రాణైః విమోక్ష్యతే, ఆ సుగ్రీవుడి ప్రాణాలు మాత్రం తీయను, నువ్వేం భయపడకు. నేను చెట్లతో పిడికిళ్లతో వాడిని కొడుతూ ఉంటే చూడు, ఇక వాడు తప్పనిసరిగా పారిపోతాడు. తారా, ఇక నువ్వు లోపలికి వెళ్ళు. నా ప్రాణాల మీద ఒట్టేసి చెప్తున్నా, నేను నా తమ్ముడిని యుద్ధములో ఓడించే వస్తా. అలా వాలి అనగానే ఇక తార చేసేదేమీ లేక వాలికి ప్రదక్షిణం చేసి మెల్లిగా ఏడుస్తూ లోనికి వెళ్ళిపోయింది. తక్కిన స్త్రీలందరితో కలిసి వాలికి మంచి జరగాలి అని కోరుకుంటూ ఆ స్త్రీలందరూ అంతఃపురములోనికి ప్రవేశించారు. తార ఇతర స్త్రీలందరితో కలిసి దుఃఖిస్తూ వాలితో చెబుతూ వాలికి ప్రదక్షిణము చేసి అంతఃపురములోనికి వెళ్ళిపోయారు వాళ్ళంతా.
ఇక వాలి క్రుద్ధో మహాసర్ప ఇవ శ్వసన్, భయంకరమైనటువంటి కోపముతో మహాసర్పములాగా నిట్టూరుస్తూ నగరము నుండి బయలుదేరాడు వాలి. శత్రువు కోసం, సుగ్రీవుని కోసం అన్ని దిక్కులు చూస్తూ వెడుతూ ఉన్నాడు వాలి. సుగ్రీవుడు కనిపించాడు వాలికి. ఎట్లా ఉన్నాడు సుగ్రీవుడు? అగ్నిలాగా తేజస్సుతో ఉన్నటువంటి సుగ్రీవుణ్ణి చూశాడు వాలి. చక్కని వస్త్రాన్ని ధరించి యుద్ధం చేయాలనేటటువంటి ఉత్సాహంతో ఉన్నటువంటి సుగ్రీవుణ్ణి చూశాడు వాలి. అట్లాంటి సుగ్రీవుడిని చూసేసరికి వాలికి ఇంకా కోపం వచ్చింది. వాలి కూడా తన వస్త్రాన్ని గట్టిగా నడుముకు కట్టాడు. సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళాడు. సుగ్రీవుడు తన పిడికిలిని బిగించి ఎత్తాడు. ఇద్దరూ ఒకరినొకరు తలపడుతూ ఉన్నారు. వాలికి కోపము వల్ల కళ్ళు బాగా ఎర్రబడ్డాయి. సుగ్రీవా, ఇదిగో నా పిడికిలి బిగించాను, ఇక నువ్వు బ్రతకటం కష్టం సుగ్రీవా అంటున్నాడు వాలి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.